Hello viewers, welcome to Politikos. ఏదైతే గత రెండు మూడు నెలలుగా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ అనే పేరుతోటి ఎంతోమంది మావోయిస్టులను హతమార్చింది. సో అదేవిధంగా వాళ్ళు ఏదైతే రెండు వేల ఇరవై ఆరు వరకు maoist స్థావరాలు లేకుండా చేస్తాం, మావోయిస్టులు అందరినీ చంపేస్తామని చెప్పారు. సో ఇదే ఇదే సమయంలో maoist పార్టీ కూడా ఒక శాంతి చర్చలకు రావాలని పిలుపునిచ్చింది. సో అదే విషయంపై మనతో మాట్లాడడానికి Gade Innayya గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ శాంతి చర్చలకు maoist పార్టీ దిగి రావడానికి గల కారణం ఏమంటారు?
అంటే ప్రధానంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసీల జీవన విధానం కానీ, ఆదివాసీల ప్రజల రోజువారీ దినచర్య చాలా తీవ్రమైన భంగం జరుగుతూ ఉంది. అక్కడ వాళ్ళు కనీసం వ్యవసాయ పనులు చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు అడవిని నమ్ముకొని బతికే వాళ్ళు అడవిలో పోలేకపోతున్నారు. ఆ ప్రకృతి సంపద పైన ఆధారపడి బతికేటువంటి జీవనాన్ని సాగించేటువంటి ఆ ఆదివాసీలకి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లెక్క అయిపోయింది. కాబట్టి వాళ్ళు వాన ప్రాణాలని అరచేతులు పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి వచ్చింది. భార్యని కాదని భర్త, భర్తని కాదని భార్య, తల్లిదండ్రుని కాదని పిల్లలు ఎక్కడికి పోతున్నారు ఎవరికి అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో ఇక్కడ తెలంగాణ కేంద్రంగా, హైదరాబాద్ కేంద్రంగా జస్టిస్ చంద్రకుమార్ గారి నాయకత్వంలో ఆదివాసీల యొక్క రక్షణ కోసం ఒక శాంతియుత వాతావరణం ఏర్పాటు చేయాలి అనే ఒక వాళ్ళ యొక్క పిలుపు, ఒక అభ్యర్థన, ఒక డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని maoist పార్టీ తక్షణమే వెంటనే మేము మా ఆయుధాలకు పని చెప్పము, మేము గన్ డౌన్ చేస్తాము, మేము కాల్పుల విరమణకి కట్టుబడి ఉంటామని వాళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, అభ్యర్థన మేరకు వాళ్ళు ఒక పత్రికా ప్రకటన ద్వారా ఈ సమాజానికి తెలియజేయడం జరిగింది. మేమందరం కూడా భావించేది ఇప్పటివరకు కేంద్ర బలగాలు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ maoist పార్టీ హింస చేస్తున్నది, maoist పార్టీ ఆదివాసులను చంపుతున్నది, maoist పార్టీ ఆదివాసీ ప్రాంతాల్లో అభివృద్ధిని కాకుండా వాళ్ళు అడ్డుకుంటున్నారు అని ఏదైతే చెప్తా ఉన్నారో ఈరోజు వాళ్ళే ప్రకటించారు. మీ బా కేంద్ర బలగాల, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అభివృద్ధి చేస్తా అంటే ఆదివాసీల సంక్షేమం కోసం పాటుపడతా అంటే మేము వ్యతిరేకించము, మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము మా ఆయుధాల పని చెప్పకుండా, హింసకు పాల్పడకుండా, విధ్వంసాల గురిగా చేయకుండా మేము కట్టుబడి ఉంటాము అని వాళ్ళు పిలిపించింది కదా.
సార్
దాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే వెంటనే కాల్పుల విరమణ ప్రకటించాలి. ఆ ఆదివాసీల అభివృద్ధి కోసం, ఆదివాసీల కంటికి నిద్ర లేకుండా అయిపోయింది వాళ్ళకి ఈరోజు, పంటి మీ కింద మెతుకు లేకుండా అయిపోయింది ఈరోజు. కాబట్టి వాళ్ళ ఆదివాసీల వాళ్ళ క్షేమం కోసం వాళ్ళ అందరం పాటుపడదామనేదే ఈరోజు భారత భారత్ బచావో తరపున మేము కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పిలిపిస్తున్నాం. అట్టనే ఏ కాల్పుల విరమణ అయితే కట్టుబడి ఉంటామని maoist పార్టీ పిలిపించిందో మీరు కూడా కనీసం ఒక మూడు నెలలు ఒక ఆరు నెలలు దీని మీద మాట మీద నిలబడండి, మీరు అదే మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవద్దు అని మేము వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సార్ నేనేమంటున్నా అంటే ఏవైతే maoist పార్టీ నాయకులు ఉన్నారు కానీ maoist కార్యకర్తలు కానీ ఏదైతే అడవిలో ఉండి అడవిలో ఉండి మరణకాండను అనుభవించే కంటే మన సభ్య సమాజంలో వచ్చి వాళ్ళు మారి ఈ సమాజం కోసం మీలాగా ఇక్కడ మీరు ఎలాగైతే పోరాడుతున్నారో వాళ్ళు కూడా బయటకు వచ్చి వాళ్ళ వాయిస్ చెప్పొచ్చు కదా. అడవిలో ఉండి చావడం ఎందుకంటే గతంలో లాగా లేదు కదా, గతంలో ప్రజలు తిండికి తిప్పలకు లేకుండా ఇలా ఏడవడం లేదు కదా, బయటకు వచ్చి ప్రజల కోసం పోరాడితే ఏమవుతుంది, లోపల ఉండి చావడం ఎందుకని అంటుంది. మీరేమంటారు
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీనికి సమాధానం అంటే నేను చెప్పేది కాదు, వాళ్ళు చెప్తున్నారు అని చెప్తున్నా. మేము ఈ మూగజీవులైనటువంటి ఈ దేశ మూలవాసులైనటువంటి ఈ ఆదివాసీ బిడ్డలకి మేము రక్షణగా ఉన్నాం కానీ మేము ఇక్కడ ఏదో రాజ్యం చేద్దామని, మేమేదో ఇక్కడ వాళ్ళతోటి మేమేదో ఇంకేదో మా చేద్దామని లేము. ఇక్కడ వాళ్ళకి రక్షణ కోసం ఉన్నాం మేము. వాళ్ళకి రక్షణ ఈ రాజ్యాంగం కల్పిస్తే, వాళ్ళకి రక్షణ ఈ ప్రభుత్వాలు కల్పిస్తే మా అవసరమే లేదు ఇక్కడ అని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఎలా ఫారెస్ట్ ఉద్యోగుల ఫారెస్ట్ అధికారుల వల్ల కానీ, లేకపోతే అక్కడ ఎవరైతే పోలీస్ బలగాల వల్ల కానీ, అక్కడ లేకపోతే అనేక కార్పొరేట్ సంస్థల వల్ల కానీ ఆదివాసీల హక్కులు ముఖ్యంగా ఐదవ షెడ్యూలు ఏదైతే అమలుకు నోచుకోకుండా అవుతున్నది కాబట్టి వాళ్ళ రక్షణ కోసం మేము ఇక్కడ ఉన్నాము. వాళ్ళు గనుక ప్రభుత్వాలు గనుక ఆ ఐదవ షెడ్యూల్ అమలు చేసి ఆదివాసీల అభివృద్ధి కట్టుబడి ఉండి ఆదివాసీ ప్రాంతాల్లో విద్య వైద్య సౌకర్యాలు కల్పించి ఆదివాసీల సంక్షేమం కోరుకుంటే అసలు ప్రజలే మమ్మల్ని తిరస్కరిస్తారు, ప్రజలకు మేము అవసరమే లేదనేది వాళ్ళు చెప్తున్నటువంటి సమాధానం.
సార్? ఇప్పుడు ఏదైతే ఈ శాంతి చర్చలు అయితే వాళ్ళు పిలుపునిచ్చారో maoist పార్టీ వాళ్ళు, సో ఈ చర్చలు సఫలమైతాయి అనుకుంటున్నారా?
నేను అనుకున్న శాంతి చర్చలు అనేదాన్ని శాంతి చర్చల వాతావరణం ఏర్పాటు చేయమ ఏర్పాటు చేయమన్నారు కానీ శాంతి చర్చలు జరుగుతాయా లేదనేది అందరికీ అనుమానం ఉంది. కానీ తాత్కాలికంగానైనా గుడ్డిలో మెల్లలాగైనా ఆ ఆదివాసీల యొక్క క్షేమం కోరిన వాళ్ళైనా కాల్పుల విరమణ చేద్దాము, ఎవరు హింసకు పాల్పడొద్దు, ఎవరు వాళ్ళ ఆయుధాలకి పని చెప్పొద్దు అనేది వాళ్ళు కూడా ముందుకొచ్చింది కదా. కాల్పుల విరమణ ప్రకటిస్తే తప్పేంటిది? కాల్పుల విరమణ లేకుండా ఉంటే తప్పేమన్నా ఉన్నదా? లేదు కదా. అయినప్పుడు కాల్పుల విరమణకి అనుకూలమైన నిర్ణయం తీసుకొని శాంతి చర్చలు జరుగుతాయా జరగవా, శాంతి నెలకొల్పుతుందా లేదా పక్కన పెడదాం.
ఆ? కనీసం కాల్పుల విరమణ చేయండి. కాల్పుల విరమణ చేసి ఎవరు ఎక్కడో అక్కడ ఉండండి. అయిన తర్వాత మాలాంటి వాళ్ళం పోయి మేము అక్కడ శాంతి చర్చల అనుకూల వాతావరణాన్ని మేము ప్రయత్నం చేస్తాం. వాళ్ళతో మాట్లాడతాం, వీళ్ళతో మాట్లాడతాం, వాళ్ళ వాళ్ళ ప్రతిపాదనలు వింటాం, వీళ్ళ ప్రతిపాదనలు వింటాం. ఇలా వాళ్ళు కాల్చుకుంటా ఉంటే, వాళ్ళు యుద్ధం చేస్తూ ఉంటే మేము పోగలుగుతాం అక్కడికి? పోలేం కదా. కాబట్టి కాల్పుల విరమణ వెంటనే ప్రకటించండి అనేదే మా విజ్ఞప్తి, మా demand.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.